కుటుంబములో ప్రాకారములు సమృద్ధి లేకపోవడం వలన, బాంధవ్యంలో ప్రాకారములు సమృద్ధి లేకపోవడం వలన, కుటుంబం కాడి నుంచి, పొలం కాడి నుంచి, వస్త్రాల కాడి నుంచి సమృద్ధి ప్రాకారాలు సరిగా లేకపోవడం వలన క్షోభిస్తూ ఉండొచ్చు, తత్తరిల్లుతూ ఉండొచ్చు, చతికిల పడుతూ ఉండొచ్చు. ప్రియమైన జనాంగమా, ప్రియమైన జనాంగమా, ప్రాకారములు nehemiah వలె దిట్టపరచుకో. ప్రార్థన నుంచి కన్నీళ్ళ కవులల వరకు ఏ సంగతులలో ప్రాకారములు సమృద్ధిగా లేవో ప్రాకారములు దిట్టపరచుకో, దిట్టపరచుకో, దిట్టపరచుకో. తల్లి, తండ్రి, గురువు, దైవం ఆవశ్యకత నొక్కానింపు యాకోబు దీవెనలో నిక్షిప్తం పరమార్థము. ఏశావు వృద్ధి పొంది ఫలించి సంతుష్టి దీవెనలు పొందాడు. యాకోబు వృద్ధి పొంది ఫలించి సంతుష్టి దీవెనలు పొందాడు. ఏశావు సంతానము వాగ్దాన పుత్రులు, ఏశావు సంతానము వాగ్దాన పుత్రికలు. యాకోబు సంతానము కూడా వాగ్దాన పుత్రులు, వాగ్దాన పుత్రికలు. ఏశావు పుత్రికలు యెరూషలేము కుమార్తెలే, యాకోబు పుత్రికలు యెరూషలేము కుమార్తెలే. యాకోబు కంటే ముందుగా ఏశావు పద్దనరాము వెళ్ళి వివాహం చేసుకున్నాడు. ఏశావు దాదాపుగా తొమ్మిది సంవత్సరములు పరిచర్య కొలువు చేశాడు పద్దనరాములో. అయితే మనం గమనించాలి, కట్టు బొట్టు, సంస్కృతి, సాంప్రదాయం, గౌరవం, మర్యాద, సుభిక్షం, శీలం, పతివ్రత, ఈ మూల పా ఈ మూల పాఠాలు దైవానుగ్రహ దర్శనం బేతేలులో యాకోబు పొందుకొని బెతూయేలు ప్రాంతానికి పరిచర్యలో ధర్మం నెరవేర్చడానికి యాకోబుకి ఎంతకాలం పట్టింది? పద్నాలుగేండ్ల కాలం పట్టింది పద్దనరాములో ధర్మ విధులు విత్తడానికి.
ఎంతకాలం పట్టింది యాకోబుకు? పద్నాలుగేండ్ల కాలం పట్టింది. పరిచర్య ధర్మం నెరవేర్చాడు, ధర్మ విధులు విత్తాడు. కట్టు బొట్టు, సంస్కృతి, సాంప్రదాయం, గౌరవం, మర్యాద, సుభిక్షం, శీలం, పతివ్రత, ఈ ధర్మ విధులు కన్నీళ్ళ కవిలతో సువార్త పరిచర్య ధర్మ విధులు విత్తడానికి యాకోబుకు పద్నాలుగేండ్ల కాలం పట్టింది. మరి నీవు పిలుపు పొందుకొని గిద్యోను వలె పొలం పనుల సాకుతో ఎంతకాలం దాక్కుంటావు తల్లి? ఎంతకాలం దాక్కుంటావయ్యా? పరాక్రమవంతురాలా, పరాక్రమవంతుడా, పిలుపుకు న్యాయం చేయి, పిలుపుకు న్యాయం చేయి. మీరు పరలోకం కొరకు వారసత్వంగా ప్రత్యేకింపబడినను, పరలోకం మిమ్మల్ని ఏర్పరిచినను, ఇంతకాలం ఎన్ని తలాంతులు వృధా చేశారు, ఎన్ ఎంతటి ఈవులు వృధా చేశారు, ఎన్ని వాగ్దానాలు వృధా చేశారు. ఎందుకు కలత చెందుతున్నారు? ఎందుకు సందేహిస్తున్నారు? ఎందుకు పొలం పనుల సాకుతో ఎన్నో సంగతులు పొలం లాంటి అలాంటి సాకులతో ఎంతకాలం గిద్యోను వలె దాక్కుంటావు? ఎంతకాలం గిద్యోను వలె దాక్కుంటావు? దాతృత్వపు సంగతులలో క్షోభిస్తున్నావా? దాతృత్వపు ఇత్తడి తలుపులు, ఇత్తడి గౌనులు, ఇత్తడి దూలములు నీ క్షోభకు కారణమా? కలత చెందకు, సందేహించకు. సువార్త కళ్ళములో దాతృత్వపు ఇత్తడి తలుపులు, సువార్త కళ్ళములో దాతృత్వపు ఇత్తడి గౌనులు, సువార్త కళ్ళములో దాతృత్వపు ఇత్తడి దూలములు నీకు ఎదురు పడుతున్నాయా? నిన్ను అడ్డుకుంటున్నాయా? నిన్ను క్షోభకు గురి చేస్తున్నాయా? నిన్ను ఇబ్బందులు కలుగు చేస్తున్నాయా? ప్రార్థన చేయి, విశ్వాసంలో ఫలించు, పరిచర్యలో ఫలించు, సేవలో ఫలించు, సర్వాంగ కవచం ధరించుటలో ఫలించు, ఆత్మ ఫలములు నీ జీవితంలో సమృద్ధిగా ఫలించు.
ప్రతి ఋతువుకు తగ్గట్టు నురిపిడి మహావృక్షం. సహజత్వం, సహజత్వం. సందేహించకు. గొర్రెల మేత భూమి సారోను సువార్త కళ్ళములో నీ బాధ్యత. గొర్రెల మేత భూమి సారోను సువార్త కళ్ళములో నీ బాధ్యత. ఆకోరు లోయ పరిహార యజ్ఞం నీలాంజనములతో సంఘముల ఋతువుల బాధ్యత. సంఘముల ఋతువుల బాధ్యత. సంఘముల ఋతువుల బాధ్యత. సువార్త కళ్ళములో కన్నీళ్ల కవిలలు నీ వంతు. పరాక్రమవంతురాలా, పరాక్రమవంతుడా, సువార్త కళ్ళములో కన్నీళ్ల కవిలలు నీ వంతు. నీటి బుగ్గలు సంఘ ఋతువుల సహజత్వం. పరలోక ప్రమాణం నోవహు కాలములో అయినను నిన్ను గద్దింపక నీతోనూ ప్రమాణం చేయుటకు నీలములతో నీ పునాదులు దిట్టపరిచి మాణిక్యములతో మాణిక్యములతో నీ కోట ప్రమాణములు, సూర్యకాంతములతో నీ గుమ్మములు, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరిచి నిన్ను వచ్చు తరాలకు నీతి నీలాంజనములుగా స్థాపించి నిన్ను వర్ధిల్ల చేయుటకు పరలోకం పరలోకం ప్రతి గడియ, ప్రతి దట్టి, ప్రతి చుక్కము నీ ఆత్మీయ జీవితాన్ని నీ ఆత్మీయ జీవితాన్ని ఫలింపు చేస్తున్నది, సమృద్ధి చేస్తున్నది. పరాక్రమవంతురాలా, పరాక్రమవంతుడా, ప్రతి గడియ, ప్రతి దట్టి, ప్రతి చుక్కము పరలోకం కొరకు నీ ప్రయాస ఉండాలి. పరలోకం కొరకు నీ ప్రయాస ఉండాలి. పరాక్రమవంతురాలా, పరాక్రమవంతుడా, లే. నీకున్న బలముతో, నీకున్న ఆర్థికంతో, నీకున్న దాతృత్వంతో, నీకున్న భక్తితో, నీకున్న గిడ్డంగులతో, నీకున్న తలాంతులతో, నీకున్న ఈవులతో, నీ ఎవరిలో వాడిగల పదునగల బాణాలతో, నీకున్న ప్రార్థనతో, నీకున్న నోటి చమత్కార్యముతో లే. సమృద్ధి కొరకు సాధకం చేయి. ఈ సంగతిలో కొరతను శోభిస్తున్నావా? సాధకం చేయి, సాధకం చేయి. గిద్యోను పరలోక పరిచర్య ధర్మం ఆవశ్యకతను గ్రహించాడు గ్రహించాడు. పరాక్రమవంతునిగా పరిచర్య ధర్మం నెరవేర్చాడు నెరవేర్చాడు. నీవు గ్రహించాలి, పరలోక పరిచర్య ధర్మం ఆవశ్యకత నీవు గ్రహించాలి. ఎంతకాలం అంతకుముందు గిద్యోను పొలం సాకుతో దాక్కున్నాడే, ఎంతకాలం నువ్వు దాక్కుంటావు? ఎంతకాలం సాకులు చెప్తావు? ఎంతకాలం సాకులు చెప్తావు? నీకున్న బలం చాలు. సంఘములు ప్రార్థన ఋతువులో, ఆత్మీయత ఋతువులో, భక్తి ఋతువులో, సర్వంగ కవచపు ఋతువులో, ఆత్మ ఫలముల ఋతువులో సంఘములు బలహీనమైన కారణాన విశ్వాసులు గాలి ఎటు వీస్తే అటు, రొట్టె ముక్కలు ఎటు విసిరితే అటు పల్లాకులు పాలయ్యారు, పల్లాకులు పాలయ్యారు. అయినా సంఘములు ఊపందుకున్నాయి, సంఘములు సాధకం చేశాయి. కాబట్టి దయచేసి యావే వాక్యమును మనం ఇంకా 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 హృదయపు నిధుల్లో, హృదయపు టంచుల్లో మనం మనం ఉంచుకోవాలి. యావే వాక్యం మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. అంతేకాదు, పరలోకం నూతన కార్యం కూడా చేసింది. ఎక్కడ? సమాజంలోనూ, సర్వ సమాజంలోనూ. కాబట్టి మనం ఎలా ఉండాలి? యేసు రాకడ అతి సమీపంగా ఉంది. మనం ఎలా ఉండాలి? మనం ఎలా ఉండాలి? ప్రభువు మార్గమును సిద్ధపరచుడి, ప్రభు త్రోవలు సరాలము చేయుడి. ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును. వంకర మార్గములు నున్నని వగును, కరకు మార్గములు నున్నని వగును. సకల శరీరులు సృష్టికర్త యావే రక్షణ చూతురు. మనం ఇవి నెరవేర్చే వారంగా ఉండాలండి. బాప్తిస్మమిచ్చి యోహాను మాత్రంకేనే ఈ లేఖనాలు. మనము కూడా మనము కూడా ఈ లేఖనాలను నెరవేర్చే వారంగా ఉండాలి. యేసు రాకడ అతి సమీపం, అతి సమీపం, అతి సమీపం. మనం కూడా ఈ లేఖనాలను నెరవేర్చే వారంగా ఉండాలి. పరాక్రమవంతురాలా, పరాక్రమవంతుడా, ఎంతకాలం పొలం పనుల సాకుతో దాక్కుంటావు. లే, సువార్త పొలానికి, సువార్త కళ్ళానికి ప్రార్థించు. విశ్వాసంలో ఇంకా ఇంకా సాధకం చేయి, సాధకం చేయి, కన్నీళ్లతో ప్రార్థించు. పరలోకం తన వంతుగా నీకు సమృద్ధిని, అన్ని సంగతులలో సమృద్ధిని అనుగ్రహిస్తుంది. సృష్టికర్త యావే సెలవి సెలవిస్తున్న మాటలు, సృష్టికర్త యావే సెలవిచ్చిన మాటలు, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడిలను విడగొట్టేదను, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇజ్రాయేలు దేవుడైన యావే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలో ఉంచబడిన మరుగైన దాతృత్వ ధనములను నీకిచ్చెదను అని వాగ్దానం చేశాడు. ఎవరి కొరకు? నీ కొరకు, నీ కొరకు. మరెందుకు ఇంకా దాక్కుంటావు? మరెందుకు ఇంకా దాక్కుంటావు? మరెందుకు ఇంకా దాక్కుంటావు? అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడు యావే ఇలాగు సెలవిస్తున్నాడు. ఇజ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిస్తున్నాడు, నే నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొల్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యావే ఇలాగు సృష్టికర్త యావే నీకు దేవుడు, ఇజ్రాయేలు పరిశుద్ధుడైన దేవుడు నిన్ను రక్షించువాడు.